Praise the lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. ఈరోజు మనము సిలువలో యేసుప్రభు పలికిన మొదటి మాటను ధ్యానించుకుంటుండగా దేవుడి సహాయం మనకు అవసరం కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, మీరు మా పట్ల కలిగిన ప్రేమతో న్యాయమూర్తి అయిన మీరు న్యాయం జరిపించాలి కాబట్టి మేం చేసిన పాపం మీ భుజాలపైన వేసుకొని ఏ పాపం లేని వాడిగా వచ్చిన నీవు పాపిగా మార్చబడి తండ్రి మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య, సిలువలో మీరు పలికిన పలుకులని ధ్యానిస్తుండగా మీరు చేసిన గొప్ప త్యాగాన్ని మరొకసారి మా కళ్ళ ముందు దృష్టీకరించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మనము సిలువను గురించి చాలా విషయాలు వినే ఉంటాము. అయితే సిలువలో పడిన పలికిన ఈ ఏడు మాటలను మనం ధ్యానించుకుంటుండగా మనము ఒకసారి ఆ కల్వరిగిరిలో ఆయన పడిన శ్రమలు అర్థం చేసుకోవాలంటే మనం అక్కడికి వెళ్ళాలి. అంటే మనం ఇప్పుడు కల్వరి సిలువ కొండకి వెళ్ళాలా అని అనుకోవద్దండి. మనము ఊహించుకోవాలి మనం అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఆ పరిస్థితి. ఆయన సిలువ వేయబడుతున్నప్పుడు అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి, ఆయన సిలువ వేయబడినప్పుడు తన చుట్టూ వాతావరణం ఎలాగుంది, శత్రువులు ఉన్నారు, కేకలు వేసే అల్లరి జనసమూహం ఉంది, పట్టణమంతా ఏకగ్రీవంగా చంపాలని యేసుకు బదులుగా బరబ్బాను విడుదల చేయాలని, క్రీస్తును శిక్షించాలని దృఢ సంకల్పంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. గొప్ప జనసమూహం ఆయనను గుర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలు ఆయనను వెంబడించారు. వాళ్ళని చూసి ఆయన ఏమన్నాడు? యెరూషలేం కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. వారు పశ్చిమానికే ఇలాగ చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురు అని చెప్పాను. మరి ఈ ఇటువంటి పరిస్థితిలో అక్కడికి పస్కా పండుగ సందర్భంగా ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా కూడినారు. సో కొన్ని వేల మంది ఆ ప్రాంతంలో ఉన్నారు. ఊరి బయట ఒక కొండ మీద సిలువ వేస్తున్నారు కాబట్టి కల్వరి కొండ కపాలం షేప్లో ఉంటుంది. దాని మీద దా దానిపైన సిలువలో ఆయనను సిలువ కొడుతున్నారు. ఆయనను ఆ సిలువ వేయడం అనేది బహుక్రూరమైన ప్రొసీజర్. అది అన్నిటికంటే ఘోరమైన శిక్ష. ఎంతో పెద్ద దేశద్రోహులను లేకపోతే చాలా భయంకరమైన నేరాలు చేసిన వాళ్ళను దానికి అప్పచెప్తారు. అటువంటి భయంకరమైన శిక్షను యేసయ్యకి అప్పచెప్పారు, యేసయ్యకి వేశారు. ఎంత భయంకరమైన విషయం ఒకసారి చూడండి. ఆయన ఏ దుష్కార్యము చేయలేదు, ఏమేమో అబద్ధ నేరాలన్నీ ఆయన మీద మోపారు. ఆయన యూదుల రాజుగా పెట్టి పుట్టినానని చెప్పాడని, లేకపోతే విశ్రాంతి దినము స్వస్థత చే చే చేకూర్చాడని, ఇట్లాంటివన్నీ పెట్టుకొని వాళ్ళందరూ కూడా ఆయన మీద కోపం పెంచుకున్నారు పరిసయ్యులు, శాస్త్రులు. అందుకని కుట్రలు పన్ని ఆయనను అప్పగించమని అతని శిష్యుల్లోనైనా ఇస్కరియోతు యూదా ఒకరిని పట్టుకొని అతనికి ముప్పై కాసులు ఇచ్చి అతని ద్వారా పట్టుబడేటట్టు చేసుకున్నారు. గెత్సెమనే తోటలో ఆయనను పట్టుకున్నారు. ఆ ముందు రోజు మేడగదిలో ఆయన శిష్యులతో కూడా పస్కా పండుగ ఆచరించిన తర్వాత ఎన్ని విషయాలు జరిగాయో మనం గమనిస్తే, మేడగదిలో ఉన్నంతసేపు ఆయన గెత్సెమనే తోటకు వెళ్ళేంత వరకు కూడా శిష్యులకు చాలా బోధలు చేశాడు. పస్కా పస్కా పండుగ ఆచరించే విషయంలో ఆయన మొదటిగా తను తను సమర్పించుకోబోతున్నానని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాడు. ప్రభురాత్రి భోజనాచారము మొదలుపెట్టారు అప్పుడే. ఆ కార్యక్రమము ఎప్పుడు తను జ్ఞాపకం చేసుకోవడానికి చెయ్యండి అని చెప్పాడు. తర్వాత క్షమాపణ గురించి చెప్పాడు. తను తను తగ్గించుకోవడం ఎలాగో అని చెప్పడానికి శిష్యుల పాదాలు కడిగి నేను ఎలాగ చేస్తున్నానో మీరు కూడా అలాగే చేయండి అని చెప్పాడు. ఆ తర్వాత ఆయన వాళ్ళను ఓదారుస్తూ, మీరు దిగులు పడద్దండి, నేను వెళ్ళిపోయిన తర్వాత మీకోసము మీకు తోడు ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తాను అని వాళ్ళకి చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళందరి కోసం ప్రార్థన చేశాడు. యోహాను పదిహేడులో చూస్తే ప్రధాన యాజకుడి ప్రార్థన, తన తన కోసం తను తన మహిమ తిరిగి అప్పజెప్పమని దేవుణ్ణి వేడుకున్నాడు తండ్రిని. తర్వాత తన శిష్యుల కోసం వేడుకున్నాడు. తర్వాత సంఘంలో విశ్వాసులందరి కోసం వేడుకున్నాడు. ఈ విధంగా ప్రార్థన చేసిన తర్వాత గెత్సెమనే తోటకు శిష్యులతో కూడా వెళ్ళి అక్కడ గెత్సెమనే తోటలో భయంకరమైన వేదనతో కూడిన ప్రార్థన చేశాడు. ఎంతగా వేదన పొందాడంటే తన చెమట రక్త రూపంలో బయటకు వచ్చింది. అటువంటి భయంకరమైన శ్రమలు. ఆ తర్వాత అక్కడ ఉండగానే రోమా సైనికులు వచ్చి ఆయన్ను అరెస్ట్ చేశారు. తర్వాత ఆయనను అక్కడి నుంచి మొదలు పెడితే మధ్యరాత్రి అయి ఉంటుంది. అప్పటి నుంచి ఉదయకాలంన సిలువకు తీసుకెళ్ళిన టైము తొమ్మిది గంటలు. అంతవరకు కూడా ఆయనను చిత్రహింసలు పెట్టారు, కొరడాలతో కొట్టారు. తర్వాత బట్టలు తీసివేసి ఊదారంగు బట్ట రోబు పెట్టి, యూదుల రాజు అన్నావు కదా, ఇదిగో నీకు నమస్కారం అని ఆయన ఎగతాళి చేసి ఆయన మొహం మీద ఉమ్మేసి తలపైన ముళ్ళ కిరీటాలు ధరించి ధరింపచేసి ఎంత భయంకరంగా ఆయనను హింసించారు. ఎంత భయంకరంగా అంటే ఆయన ఒంటి మీద ఒక సూది మో గుండు సూది గుచ్చేంత మోపేంత స్థలం కూడా లేకుండా రక్తంతో నిండిపోయేంతగా. అంటే తల మీద ముళ్ళ కిరీటము పెట్టినప్పుడు అంత బాధగా ఉంటుంది చూడండి. మరి అది తలపైన పెట్టి ఒత్తినప్పుడు అంత మొత్తము రక్తంతో నిండిపోయి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఆయనను సిలువ వేసినప్పుడు ఆయన ఆయన గురించి ఏం చెప్ప చెప్పినారంటే, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం చూస్తున్నాను, చూపిస్తున్నాను మీకు. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి, వారు నేరము చేసిన వారు. ఇద్దరు దొంగలను కూడా ఆయనతో పాటు సిలువ వేశారు. వారు కపాలమడిన కపాలమనబడిన స్థలముకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని ఎడం వైపున ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు యేసు అంటున్న మొదటి మాట, ఇది ప్రార్థన. ఎలాంటి ప్రార్థన ఒక్కసారి మనం గమనిద్దాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకున్నట్టుకై చీట్లు వేసిరి. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. ఆయన వస్త్రములు కూడా తీసేసి పంచుకొనుటకై చీట్లు వేశారు. ఎంత భయంకరం చూడండి. అంతమంది ముందర ఆయన బట్టలు కూడా తీసేశారు. ఎంత ఎంత భయంకరమైన శిక్ష ఆయన అనుభవించాడంటే అదంతా కూడా తన్ను తాను అప్పగించుకున్నాడు వాలంటరీగా. నేను ప్రజలను విమోచించాలి, మానవ జాతిని విమోచించాలంటే వాళ్ళు చేసిన తప్పులకు గాను ప్రాయశ్చిత్తంగా నేను ఇవన్నీ కూడా అనుభవించాలి అనే నిశ్చయమైన తలంపుతో ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆయన మానవుడే, సంపూర్ణ మానవత్వం కలిగిన, సంపూర్ణ దైవత్వం కలిగిన దేవాది దేవుడు. ఆయనలాగా ఎవరికీ ఉండదు. సంపూర్ణ దైవత్వము, సంపూర్ణ మానవత్వం ఉండేది అసాధ్యం. ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ మానవుడు, హండ్రెడ్ పర్సెంట్ దైవం. హండ్రెడ్ పర్సెంట్ మానవుడు కాబట్టి నొప్పి భరిస్తూ ఉన్నాడు. నీకోసం నా కోసం ఆయన నొప్పి భరిస్తూ ఉన్నాడు. ఆయన ఎంత ఎగతాళి చేస్తున్నారు, వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీళ్ళని క్షమించు అని చెప్పడంలో వీరు అంటే ఎవరిని గురించి చెప్తున్నాడు? చాలా చాలామంది గురించి. అయితే ఆయనను మెయిన్గా ఎవరు ఎవరు ఎవరిని గురించి మాట్లాడుతున్నాడంటే తన చుట్టూ ఉన్న సైనికులు, తన చుట్టూ ఉన్న రోమ సైనికులు, తన చుట్టూ ఉన్న యూదులు, పరిసయ్యులు, తన చుట్టూ ఎగతాళి చేస్తున్న ప్రజలు ఆయనను చూస్తూ తలలు ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈయన యూదుల రాజు అని చెప్పాడు కదా, పై విలాసం రాశాడు పిలాతు, యూదుల రాజు అని అన్ని భాషల్లో. అందుకని అందరికీ అర్థమవుతోంది ఏం రాశాడని. యూదుల రాజు అని చెప్తున్నాడు కదా, తన్ను తాను రక్షించుకోలేనాడు, ఇంకా ప్రజల్ని ఏం రక్షిస్తాడు? ఈయన మెస్సయ్య అనుకుంటున్నారు కదా, తననే రక్షించుకోలేని వాడు ఎవరిని రక్షిస్తాడు? ఇలా ఎగతాళి చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. అటువంటి అందరినీ క్షమించమని అడుగుతున్నాడు. వీరు అంటే ఎవరెవరిని గురించో చూడండి, అందరూ సిలువ వేస్తున్నారు. ఇది ఎక్కడ రోమా సైనికులైతే విపరీతంగా కొట్టారు. ఆయన కొరడాలకు సూ ఇనుప గుళ్ళు ఉన్నాయి, తర్వాత హుక్స్ లాంటివి ఉన్నాయి. ఆయన ఒక్కొక్క దెబ్బ కొడుతుంటే రక్తము కండ కూడా బయటకు వస్తూ ఉంది, అంత భయంకరంగా కొట్టారు. అటువంటి వాళ్ళని క్షమించమని అడుగుతున్నారు. వీరు అంటే యూదులు, పరిసయ్యులు. యూదులు పరిసయ్యులు ఆయన పరిచర్య ప్రారంభం నుంచి ఆయన వెంబడి వెళ్తూ ఆయన ఏ తప్పులు మాట్లాడతాడు, ఆయనను ఎట్లా ఇరికించాలి, ఆయనను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్న పిలా వీళ్ళు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయులు వీళ్ళందరూ కూడా ఎంత భయంకరంగా ఆయనను ట్రీట్ చేసినా కూడా వాళ్ళందరినీ క్షమించమని అడుగుతున్నాడు. అంతేకాకుండా ఇక్కడ పిలాతును కూడా, పిలాతు ఒక రకంగా చూస్తే వీళ్ళందరితో కంపేర్ చేస్తే ఆయనే బెటరు. యేసుప్రభు సిలువకు తీసుకురాకముందు ఆరు ప్లేసెస్లో ఆయనను అన్యాయమైన తీర్పు తీర్చారు. మొదటిగా అన్న, తర్వాత కయప, తర్వాత సన్ సన్హెద్రిన్ సభ్యులు, తర్వాత పిలాతు. పిలాతుకు చేతగాక మళ్ళీ హేరోదు దగ్గర పంపించాడు, హేరోదుకు చేతగాక మళ్ళీ పిలాతు దగ్గర పంపించాడు. మళ్ళీ తర్వాత ఇంకా మీరే చూసుకోండి అని చెప్పి పిలాతు చేతులు కడిగేసుకున్నాడు. ఆయనలో నాకే తప్పు కనపడలేదు, ఏ నేరము కనపడలేదు, మరణశిక్ష విధించేదానికి సరిపడా ఏమీ లేవు. ఆయనను ఏ విధంగా అయినా చంపాలని యూదులు నిర్ణయించుకున్నారు కాబట్టి యూదా పెద్దలు వాళ్ళు వాళ్ళకి మరణశిక్ష వేసే శక్తి లేదు, వాళ్ళకి అంత అధికారం లేదు, ఎందుకంటే వాళ్ళు రోమా ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కాబట్టి.
వాళ్ళకి మాత్రమే అధికారం ఉంటుంది, రోమా గవర్నమెంట్కి మాత్రమే. అందుకని వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. పిలాతుకేమో అంతకుముందే అతని భార్య చెప్పింటుంది, ఆ నీతిమంతుడి జోలికి పోవద్దు, నాకు కల వచ్చింది, ఆయన జోలికి పోవద్దు అని చెప్పి ఆమె చెప్పి పంపిస్తుంది. మరి అటువంటి సమయంలో నేను దేవుని కుమారుని అని చెప్పినాడు, దాంతో మనకేంటి నష్టము, ఆయన యూదుల రాజు అని చెప్పినాడు, దానికి మనకేంటి నష్టము అన్నట్టుగా మాట్లాడాడు పిలా పిలాతు. తర్వాత సాక్షులు కూడా ఒకరి మాటలు ఒకరికి ఏకీభవించలేకపోయారు. అందుకని పిలాతుకు ఏమి కనపడలే. తర్వాత హేరోదు దగ్గరికి పంపించాడు. ఏ ఆయన ఆయన నజరేతుకు చెందినవాడు, గలిలయ ప్రాంతం వాడు కాబట్టి అక్కడికి పంపించాడు. అక్కడికి పంపిస్తే అక్కడ ఆయన ఏం మాట్లాడినా కూడా నోరు తెరవల యేసుప్రభు. అందుకని అతన్ని మళ్ళీ తిరిగి వెనక్కి పంపించేశాడు పిలాత్ దగ్గరికి. పిలాత్ ఇంకా వాళ్ళ గోల చూడలేక ఇద్దరు, అంటే యాక్చువల్గా పస్కా పండుగప్పుడు ఒక ఖైదీని విడుదల చేస్తానికి వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది. బరబ్బా కావాలా లేకపోతే యేసుప్రభు కావాలా అని అడిగాడు. ఎవరిని విడుదల చేయాలి అంటే బరబ్బాని విడుదల చేయాలి అని అడిగారు. అతను ఘోరమైన పాపి, అతన్ని విడుదల చేయమని అడిగారు. మరి అటువంటి వాళ్ళను క్షమించమని అడుగుతున్నాడు యేసయ్య. అటు అటువంటి వాళ్ళని క్షమించమని తన తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రధాన యాజకులు శాస్త్రులు వీళ్ళను చేయమంటున్నాడు. పరిసయ్యులు సద్దూకయ్యులను వాళ్ళను కూడా క్షమించమని అడుగుతున్నాడు. మరి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. అంటే తెలియకుండా చేస్తున్నారా అంటే తెలిసే చేస్తున్నారు. కానీ అపవాది వాళ్ళ కన్నులు మూసేశాడు, అపవాది వాళ్ళ చెవులను మూసేశాడు. అందుకనే వాళ్ళు ఏం చేస్తున్నా వాళ్ళకి తప్పు అనిపించట్లా. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అంటే ఇదంతా దేవుడు ప్రణాళిక ప్రకారమే అన్ని అన్ని ప్రాఫెసీస్ నెరవేరాలనే ఉద్దేశంతోనే అన్నీ జరుగుతున్నాయి. అయితే వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. అంటే వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వు తండ్రి, వాళ్ళకి తెలియక చేస్తున్నారు, వాళ్ళని క్షమించి వాళ్ళకి ఇంకొక అవకాశం ఇవ్వు అని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. మరి ఇంత గొప్ప ప్రార్థన ఆయన శిష్యులమైన మనం అందరం చేయగలిగి ఉండాలి. క్షమించు, క్షమాపణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. క్షమాపణ అనేది ప్రతి క్రైస్తవుడి జీవితంలో ఉండాలి. అది క్షమించే గుణము అనేది యేసుప్రభువే మనకు నేర్పించాడు.
తండ్రి అయిన దేవుడు మన పాపాలన్నీ క్షమించి మనల్ని పాపపు బానిసత్వం నుంచి విడుదల చేయడానికని యేసయ్యని ఇక్కడికి పంపించాడు. మరి క్షమాపణ ఆయన క్షమించకపోతే మనకు పరలోకం లేదు. నువ్వు ఇతరులను క్షమించకపోతే నీకు క్షమాపణ ఇవ్వబడదు అని చెప్పి ఖచ్చితంగా యేసుప్రభు పరలోక ప్రార్థనలో నేర్పించాడు. మనము మనంతట మనమే చెప్పేటట్టుగా ఆ ఆ విధంగా చేశాడు. నేను ఇతరులను క్షమించిన ప్రకారం నా పాపములు క్షమించు అని ఆ ప్రార్థన మనకు నేర్పించాడు యేసయ్య. అంటే ఇతరులను క్షమించాలి. నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఇతరులను క్షమించండి అని యేసుప్రభు చెప్తూ ఉన్నాడు. మరి ఆ విధమైన క్షమాపణ మనం నేర్చుకోవాలి. అంతగా శ్రమ పెట్టిన ఆ దుండగులందరినీ క్షమించిన యేసయ్య మనకు ఒక మాదిరి కావాలి. చిన్న చిన్న తప్పులే మనం క్షమించలేకపోతున్నాం. యేసుప్రభు బోధల్లో ఎన్నిసార్లు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు, నీ శత్రువులను ప్రేమించు అని. అది ఆచరించి చూపిస్తున్నాడు సిలువలో. మరి క్షమాపణ వల్ల ఎంత లాభం ఉంటుంది, మనకు సమాధానం దొరుకుతుంది క్షమాపణ వల్ల, మనకు మంచి ఆరోగ్యం ఉంటుంది. క్షమించకపోతే ఆ అసూయ, ద్వేషము మన ఎముకలను కుళ్ళబెడుతుంది అని బైబిల్ వాక్యం చెప్తుంది. మరి ఆ విధంగా అనారోగ్య పాలవుతాం. అంతేకాకుండా డాక్టర్స్ చెప్పే విషయం ఏంటంటే, ఈ సమాధాన పరిస్థితి లేకపోతే, క్షమించే గుణం మనకు లేకపోతే, ఆ చేదు మనలో పెట్టుకుంటే నానా రకమైన రోగాలు వస్తాయి. దాన్ని సైకోమాటిక్ డిసీజెస్ అంటారు. అవన్నీ కూడా డాక్టర్ల ఉద్దేశం ఏమంటే సిక్స్టీ పర్సెంట్ రోగాలన్నీ కూడా ఇటువంటి పరిస్థితి వల్లే వస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి. క్షమించేది ఎదుటివారి కోసం కాదు, మన కోసం మనమే క్షమాపణ నేర్చుకోవాలి. మనకేమేం లాభాలు వస్తాయి? మెయిన్గా ఫస్ట్ దేవుని దగ్గర నుంచి క్షమాపణ దొరుకుతుంది. సెకండ్ది మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగాలేకపోతే ఇప్పుడు చూడండి, మనకు విరోధంగా ఎవరైనా తప్పు చేశారనుకోండి, వాళ్ళు బాగానే తిరుగుతూ ఉంటారు. మనమే అయ్యో నన్ను ఇట్లా చేశాడే, నన్ను ఇట్లా చేశారే, నన్ను ఇట్లా తిట్టారే అని అది మనసులో క్షోభ అనుభవిస్తూ దానివల్ల నిద్ర పట్టదు, అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, బీపీలు ఎక్కుతాయి, షుగర్ ఎక్కుతుంది. ఈ విధంగా ఎముకలు కుళ్ళబోతాయి, ఎముకలు కూడా వీక్ అయిపోతాయంట. మరి ఈ విధంగా ప్రతి రోగము దానికి ముడిపడి ఉంది. అంతేకాకుండా చేదు మనం మనసులో ఉంటే దేవుని దగ్గర నుంచి రావాల్సిన ఆశీర్వాదాలు ఏమీ రావు. మనకు ఆత్మీయ ఆశీర్వాదాలతో పాటు శారీరక ఆశీర్వాదాలు కావాలి, నైతిక ఆశీర్వాదాలు కావాలి. ఇవన్నీ కూడా క్షమాపణ ద్వారా మనం పొందగలం. కాబట్టి క్షమాపణ అనేది చాలా అవసరం. ఇప్పుడు యేసుప్రభు తను ఇక్కడ ఉన్నప్పుడు తన బోధలలో చాలాసార్లు క్షమాపణ గురించి చెప్పాడు. క్షమించుట అంటే నాలో వస్తున్న క్షమాపణ అంటే మన రుణాలు క్షమించబడ్డాయి, క్యాన్సిల్ చేయబడ్డాయి, లీగల్గా మనల్ని రిలీజ్ చేశాడు దేవుడు. పరలోక ప్రార్థనలో మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించమని చెప్పించాడు, చెప్పాడు కదా. అంటే మన పాపాలకు వెల చెల్లించాడు ఆయన. మనకు విరోధంగా ఉన్న ఇతరులను తప్పు తప్పులను మనం క్షమిస్తే మనలను అదే మాది మాదిరిగా దేవుడు క్షమిస్తాడు. ఆయన కొన్ని ఉపమానాలు చెప్పాడు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో యజమానుడు తన దాసుని క్షమిస్తాడు. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూసుకొని గోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూసుకుని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లల్ని, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలని ఆజ్ఞాపించాడు. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మొక్కిన మొక్కి నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతును అని చెప్పగా ఆ దాసుడు కనికరపడి వాడిని విడిచిపెట్టి వాడిని అప్పు క్షమించను. ఇవన్నీ కూడా మత్తయి పద్దెనిమిది ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు వరకు మీరు చదివితే ఇది చక్కగా రాయబడి ఉంది. అయితే ఆ దాసుడు ఏం చేశాడు? బయటికి వెళ్ళి తనకు నూరు దేనారాలు, ఆయనేమో పదివేల తలాంతులు క్షమించేశాడు యజమాని. అయితే వీడు నూరు దేనారాలు అతనికి అప్పున్న ఒక తన తోడి దాసులలో ఒకరిని చూసి వాని గొంతు పట్టుకొని నువ్వు వచ్చి ఉన్నది చెల్లింపమనెను. వాడు అందుకు చెల్లించలేకపోయిన పోయినందుకు వాడు ఒప్పుకొనక వచ్చి ఉన్నది చెల్లించే వరకు వాడిని చెరసాల్లో వేయించెను. ఇది జరిగినది చూసి తోడి సో దాసులు పోయి యజమానికి కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేసినప్పుడు అతను కోప్పడి యజమానుడు తనకు అచ్చి ఉన్నదంతయో చెల్లించే వరకు బాధపరచు వానికి వానికి అప్పజ అప్పచెప్పెను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించ క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును అనెను. క్రీస్తు తనది కాని సంగతులను క్షమించాడు. నేను ఇవ్వలేని దానికి వెల చెల్లించాడు. ఆయన చివరి క్షణంలో చనిపోయి మనల్ని నూతనంగా ప్రారంభించాడు. తన కుమారత్వాన్ని, తండ్రితో ఉన్న బంధాన్ని తన ప్రేమతో తండ్రి వీరిని క్షమించు అన్నాడు. మన బాధ్యత ఏమంటే మనల్ని బాధ పెట్టిన వారి కోసం ప్రార్థించడం. దేవుడు అట్టి వారికి మంచి మనసాక్షిని ఇవ్వాలని మనం ప్రార్థించాలి. ఈ లోకంలో ప్రజలు పగ, కోపం, ద్వేషం కలిగి ఉంటారు. ఏ మతంలో కూడా లేనిది పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే ఉంది క్షమించాలి అని. పాత నిబంధన కాలంలో కంటికి కన్ను పన్నుకు పన్ను అని చెప్పి ఎవరైనా మన పట్ల తప్పు చేస్తే వాళ్లకు అదే విధమైన శిక్ష ఇవ్వాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ యేసుప్రభు ప్రేమామయుడు. ఆయన మన కోసం, మన పాపాల కోసం ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టిన యేసయ్య మనకి క్షమాపణ గుణం నేర్పించాడు. మనం ఇతరులను క్షమించాలి, అప్పుడే మనం కూడా క్షమించబడతాము అనే ఒక ఆజ్ఞ ఇచ్చాడు మనకు. అందుకని మనం తప్పనిసరిగా క్షమించాలి. శత్రువుల్ని క్షమించడం ఏంటి అనేది ఎవరికీ అర్థం కాదు. శత్రువుల్ని క్షమించడం అనేది ఇంపాసిబుల్ అనుకుంటారు. కానీ అది పాసిబుల్ అని మానవ శరీరధారిగా వచ్చిన యేసయ్య రుజువు చేసి చూపించాడు. తన పట్ల జరిగిన అన్యాయాలతో కంపేర్ చేస్తే మన పట్ల జరుగుతున్న తప్పులు చాలా తక్కువ, కాలిగోటితో కూడా సమానం కావు. అయినా కూడా మనం కక్ష సాధింపు చేస్తూనే ఉంటాం. ఇవన్నీ ఒకసారి మీరు ఆలోచిస్తే ఎందుకు చేస్తున్నాం? క్షమించలేమా మనం? యేసుప్రభు మనకు నేర్పించిన మాట అదే కదా. చివరి మా చివరి క్షణాల్లో కూడా ఆయన మొదటి మాటగా ఇది తీసుకున్నాడు. స్టెఫెను ఆయన దగ్గర నేర్చుకున్నవాడు. అపోస్తలుల కార్యం ఏడవ అధ్యాయంలో చూస్తే ఆయన మొదటి హతసాక్షి. అతను యేసుప్రభు గురించి చెప్తూ ఉన్నప్పుడు అక్కడ అందరూ అతన్ని పట్టుకొని కొట్టి చంపే, రాళ్లతో కొట్టి చంపేస్తూ ఉంటే ఆ రాళ్ళ ఇంకా చనిపోయే పరిస్థితిలో ఇదే లాంటి ప్రార్థన, వీరేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కాబట్టి క్షమించు దేవా అని అడుగుతున్నాడు. మరి అటువంటి దేవాదేవుడిని మనం కలిగి ఉన్నప్పుడు మనం కూడా నేర్చుకోవాలి. ఈ కాలంలో సమాజంలో కానీ సంఘాల్లో కానీ క్షమాపణ లేని తత్వం వలన ఎంత భయంకరమైన ఘోరాలు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. మన చుట్టుపక్కలంతా కూడా ఎంతమంది ఒకరినొకరు కొట్టుకోవడము, చంపుకోవడాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇదంతా క్షమాపణ లేని గుణం. క్షమాపణ అనేది ఎట్లా వస్తుందంటే మొదటిగా మనల్ని మనము సమర్పించుకోవాలి తండ్రికి. ఆయనను అంగీకరించినప్పుడు ఆయన ప్రేమ మనలో పొంగి పర్లు పొర్లుతుంది కాబట్టి అప్పుడు ప్రేమ క్షమిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ఓర్చు ప్రేమ సహిస్తుంది. ఇట్లాంటివన్నీ మనం కొరింథీ పత్రికలో పౌలు రాసిన మాటలు వింటాం. ఆ ప్రేమ కలిగి ఉంటే మనం ఆటోమేటిక్గా మనం కూడా క్షమిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ప్రేమ కలిగి ఉండాలి. ఇంకొకటి ఏమంటే క్షమాపణ ఎప్పుడు సాధ్యమవుతుందంటే మనల్ని మనము తగ్గించుకున్నప్పుడు. తగ్గింపు స్వభావం మనకు కావాలి. ఇప్పుడు చూడండి, ఎవరి మీదైనా కోపం వస్తే ఏమనుకుంటాము? వాడు నన్ను తిట్టాడు, వాడు నాకు విరోధంగా ఫలాని పని చేశాడు, నన్ను అవమానించాడు, నన్ను కోప్పడ్డాడు, నాకు అన్యాయం చేశాడు, ఇలా ప్రతి ఒక్కటి అనుకుంటా ఉంటే నా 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 మా పిల్లల్ని హింసించాడు, నన్ను ఏదో మాట అన్నాడు, ఇలా అన్నీ ఆలోచించండి. మీరు మీకు మీరు పరీక్షించుకోండి, ఎందుకు నాకు కోపం వచ్చింది, ఎందుకు క్షమించలేకపోతున్నాను అంటే దానికి కారణము మనలో ఉన్న అహం. అహం చంపు చంపుకోకపోతే మనం క్షమించలేమండి. అహం అనేది చాలా భయంకరమైన వ్యాధి. మన హృదయాల్లో ఉన్న భయంకరమైన వ్యాధుల్లో అదొకటి. ఘోరమైన వ్యాధి కలదు అని యిర్మీయా ప్రవక్త అంటాడు. ఆ ఘోరమైన వ్యాధి ఇదే అహం. అహం అంటే మన హృదయాల్లో ఒక పెద్ద సింహాసనం వేసి దానిపైన నేను అనే దాన్ని నిలబెడుతున్నాం. ఇంగ్లీష్లో ఐ అంటారు కదా, I I I. ఆ ఐని ఎప్పుడైతే మనం వంచి కొద్దిగా వంకరగా వంచితే సి కనపడుతుంది. సి అంటే క్రైస్ట్. ఎప్పుడైతే మనము ఐని పక్కకు పంపేసి సిని అక్కడ పెట్టుకుంటామో అప్పుడు న్యాచురల్గా మనకి ఇవన్నీ లక్షణాలు మనకు వస్తాయి. యేసుప్రభు లక్షణాలన్నీ మనకు వస్తాయి. అప్పుడు మనం కూడా అనగలం, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని మనతో మనకు విరోధంగా పాపం చేసిన వాళ్ళందరినీ గురించి కూడా మనం ప్రార్థించగలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ప్రార్థన నేర్చుకోవాలి. యేసుప్రభు చివరి మాటల్లో నుంచి మనము చాలా పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో నుంచి కనీసం ఒక్క పా ఒక్క పాఠమన్నా మనం నేర్చుకుందాం. ఈరోజు మొదటి మాటలో నుంచి క్షమాపణ అనే పాఠం నేర్చుకొని మనము ముందుకు సాగాలి. మనం క్రైస్తవులు మనం చెప్పుకోవడానికి ముఖ్యంగా మనకు క్షమాపణ అవసరం. క్షమించలేనివాడు తన్ను తాను క్షమించుకోలేడు. క్షమించి సమాధాన పడలేకపోతే మనం దేవునితో సమాధాన పడలేం. యేసుప్రభు ఈ లోకానికి వచ్చే వచ్చిందెందుకు? తండ్రితో మనల్ని సమాధానపరచడానికి. తండ్రితో సమా సమాధానం లేకపోతే తోటి మనుషులతో కూడా మనకు సమాధానం ఉండదు. సిలువను గురించి ఆలోచించినప్పుడు అడ్డకర్రేమో తోటి మనుషులతో సమాధాన పడమని చెప్తుంది, నిలువు కర్రేమో తండ్రితో సమాధాన పడమని చెప్తుంది. మరి ఈ రెండింటిని గుర్తుపెట్టుకొని అందరితో సమాధానంగా జీవించాలని ఒక నిర్ణయం తీసుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, సిలువలో మీరు పలికిన మొదటి మాట తండ్రి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అన్నావు నాయన. తండ్రి, అలాంటి క్షమించే బుద్ధి మాకు అనుగ్రహించమని మీ దగ్గర నుంచి ఈ మంచి పాఠం నేర్చుకునే దానికి శ్రోతలందరికీ సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.